హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Shweta. Welcome back to our channel. ఈరోజు మన కిచెన్లో క్యారెట్ సగ్గుబియ్యం పాయసం ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. హెల్తీగా టేస్టీగా చాలా బాగుంటుంది. పిల్లలు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించి అడిగినట్టయితే అప్పటికప్పుడు 10 అంటే 10 నిమిషాల్లో చాలా ఈజీగా తయారు చేసి పెట్టొచ్చు. పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. మరి టేస్టీ ఆ హెల్తీ అయిన పాయసం ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా దీనికోసం అయితే ఒక బౌల్లోకి ఒక కప్పు చిన్న సగ్గు బియ్యం తీసుకుంటున్నాను. ఇది మనకు సూపర్ మార్కెట్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. ఒకవేళ ఈ సగ్గు బియ్యం మీ దగ్గర లేనట్టయితే పెద్ద సగ్గు బియ్యంతోనైనా తయారు చేసుకోవచ్చు. ఈ సగ్గుబియ్యాన్ని మనం 2 నుంచి 3 సార్లు బాగా వాష్ చేసుకొని అలా శుభ్రమైన సగ్గుబియ్యంలో ఒక కప్పు వాటర్ వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా నానబెట్టవలసిన అవసరం లేదు. ఒక కడాయి తీసుకొని 2 టేబుల్ స్పూన్ల నెయ్యి తీసుకొని నెయ్యి వేడెక్కాక 2 క్యారెట్లను ఇలా సన్నగా తురుముకొని ఆ క్యారెట్ తురుమును నేతిలో వేసుకొని లో ఫ్లేమ్లో 3 నుంచి 4 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా క్యారెట్ అంతా బాగా ఫ్రై అయిపోయాక మగ్గిపోతుంది. అలా క్యారెట్ చక్కగా మగ్గిపోయిన తర్వాత ఈ క్యారెట్ తురుముని ప్యాన్ నుంచి సెపరేట్ చేసి వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత అదే కడాయిలోకి ముందుగా శుభ్రం చేసి నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వాటర్తో సహా తీసుకోవాలి. ఒక కప్పు సగ్గుబియ్యానికి 4 కప్పుల వాటర్ అయితే పడుతుంది. ముందుగా ఇక్కడ నేను 3 కప్పుల వాటర్ తీసుకుంటున్నాను. ఒకసారి దీన్ని బాగా కలుపుకున్న తర్వాత మూత కవర్ చేసుకుని సగ్గుబియ్యాన్ని 4 నుంచి 5 నిమిషాలు బాగా కుక్ చేసుకోవాలి. ఒక 4 నిమిషాల తర్వాత చూడండి, సగ్గుబియ్యం అనేది చక్కగా దగ్గరికి అయిపోయింది, బాగా మగ్గిపోయింది కూడా. మన నానబెట్టకుండా ఇది చక్కగా కుక్ అవుతుంది. ముందుగా నేను 3 కప్పుల వాటర్ తీసుకున్నాను. ఇప్పుడు మరొక కప్పు వాటర్ తీసుకుంటున్నాను. అదే మీరు ముందుగానే 4 కప్పుల వాటర్ తీసుకుంటే కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఒకసారి బాగా కలిపి మరొక 2 నిమిషాలు కుక్ చేస్తే చూడండి, సగ్గుబియ్యం అనేది పూర్తిగా కుక్ అయిపోయింది. ఇలా మంచి కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న క్యారెట్ తురుముని మొత్తం వేసుకోవాలి. ఇలా క్యారెట్ తురుమునంతా వేసుకున్న తర్వాత క్యారెట్ తురుముని సగ్గుబియ్యాన్ని బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకొని క్యారెట్ అనేది ఉడికేంత వరకు మరొకసారి మూత కవర్ చేసుకొని మరొక 3 నిమిషాలు బాగా కుక్ చేసుకోవాలి. 3 నిమిషాల తర్వాత చూడండి, మనకు క్యారెట్ సగ్గుబియ్యం అనేది చక్కగా దగ్గర అయిపోయి కలర్ కూడా బాగా చేంజ్ అయింది కదా. ఇలా లిక్విడ్ స్టేజ్లో వచ్చిన తర్వాత ఒక కప్పు సగ్గుబియ్యానికి ఇక్కడ నేను కప్పు బావు బెల్లం తీసుకుంటున్నాను. మీరు కావాలంటే షుగర్ అయినా వాడొచ్చు. ఒకవేళ మీరు స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే ఒక కప్పు తీసుకుంటే సరిపోతుంది. ఒకసారి దీన్ని బాగా కలుపుకొని మూత కవర్ చేసుకొని మరొక 3 నిమిషాలు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకోవడం వల్ల మనకు బెల్లం అనేది చక్కగా కరిగిపోతుంది. ఇలా అన్నీ కుక్ అయిపోయిన తర్వాత దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసమైతే ఒక టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడరు, దాంట్లోనే 2 చిటికెల ఉప్పు తీసుకుంటున్నాను. ఏ స్వీట్లోనైనా మనం ఉప్పు వేసినట్టయితే టేస్ట్ అనేది చేంజ్ అవుతుందండి. అది చిటికెడు వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ బాగా కలుపుకున్న తర్వాత దీన్ని లో ఫ్లేమ్లో మరొకసారి మూత కవర్ చేసుకొని కుక్ చేసుకోవాలి. మరొక 2 నిమిషాల తర్వాత చూడండి, కలరు కన్సిస్టెన్సీ అన్నీ బాగా సెట్ అయిపోయాయి కదా. ఇలా సెట్ అయిపోయిన తర్వాత దీన్ని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత దీంట్లోకి మనకు ఇది చల్లార్చాక వేడి చేసి చల్లార్చిన పాలని నేను ఒకైతే హాఫ్ లీటర్ వేసుకొని కలుపుకుంటున్నానండి. మనం ఇక్కడ బెల్లం వేసాం కాబట్టి వేడి మీద వేసినట్టయితే పాలు అనేది విరిగిపోతాయి. ఒకవేళ మీరు చక్కెర వేసినట్టయితే వేడి దాంట్లోనే వేసుకొని కలుపుకోవచ్చు. బెల్లం వేస్తే విరిగిపోతాయి కాబట్టి కాచి చల్లార్చిన పాలను మాత్రమే తీసుకోవాలి. ఇందులోకి నేను హాఫ్ లీటర్ వరకు అయితే తీసుకుంటున్నాను. మీ కన్సిస్టెన్సీకి తగ్గట్టు మీరు కొద్ది కొద్దిగా పాలను వేస్తూ చక్కగా కలుపుకోండి. ఇలా సగ్గుబియ్యము, క్యారెట్, పాలు, బెల్లంతో ఇలా తినడం పిల్లలకి చాలా మంచిదండి. చాలా హెల్దీ ఫుడ్ కూడా. ఈ వేసవిలో తినడం వల్ల ఒంట్లో వేడి, అజీర్తి లాంటివి ఎలాంటివి లేకుండా ఉంటుంది. ఇది ఇంట్లోనే తయారు చేస్తున్నారు కాబట్టి పిల్లలకు కూడా చాలా హెల్త్ఫుల్ అండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. నాకైతే ఇక్కడ హాఫ్ లీటర్ కన్నా కొద్దిగా ఎక్కువగానే తీసుకున్నానండి. ఎంత లిక్విడ్లా ఉంటే మా వాళ్ళు అంత బాగా ఇష్టపడతారు. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కన్సిస్టెన్సీ అనేది మనకు సెట్ అయిపోయిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇలా చక్కగా చూడండి ఎంత బాగా వచ్చేదో, మనకు కన్సిస్టెన్సీ కలర్ అనేది బాగా వచ్చేది కదా. ఇది పక్కన పెట్టాక అదే కడాయిలో 3 పావుల నెయ్యిని తీసుకొని దాంట్లోకి మీకు నచ్చిన ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే కాజు, బాదం, కిస్మిస్ 3 వేసుకున్నానండి. ఈ డ్రై ఫ్రూట్స్ని మనం మీడియం ఫ్లేమ్లో చక్కగా ఫ్రై చేసుకొని అవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ డ్రై ఫ్రూట్స్ని నేతితో సహా మనం పాయసంలో వేసుకోవాలి. ఇలా పాయసంలో వేసుకొని కలుపుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిపోయిందండి. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా ఈ పాయసం ఈజీగా నచ్చేస్తుంది. ఇది తినడం వల్ల ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదండి. మరెందుకు ఆలస్యం, మీరు ఒకసారి ట్రై చేయండి. మీ ఎక్స్పీరియన్స్ తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe my channel. మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇలానే ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching my videos.